ప్రశంసించాల్సింది పోయి కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం సరికాదని అన్నారు జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి నగర్లో ఆరు కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పరులకు స్థానిక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు వార్డు కార్పొరేటర్ బొండర్ జగన్లతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నిర్వాసితులకు నూరు శాతం న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు ఏపీఐఐసి భూ నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్షుడు విజయరామరాజు బీజేపీ నేత సోంబాబు రాజన్ రాజు బలిరెడ్డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు వాళ్ళ గాజ్వాడ నియోజకవర్గం ఎనభై ఏడు కొన్ని లో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు ఏంటంటే ఇక్కడ గడ్డలు ఇక్కడేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ కొత్త డెవలప్మెంట్స్ రావడము ఇక్కడ వాటర్ డ్రైన్ సీరియస్ ఇష్యూ అవడం దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీవీఎంసి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్ లో రెండు రెండు రోడ్లతో రెండు లొకేషన్ ఉన్నాయి కదా ఘటన చేసేది ఘటన ఇప్పుడు రెండు లొకేషన్ లో రెండు రెండు కోట్లతో చేస్తున్నారు అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్ వాటర్ పార్క్ చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి అలా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నాం గట్లలో రాజవాడ నియోజకవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ ఇండాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పారు మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి చేసిన మొదటి రోజు ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన ప్రస్తుతం మేము పనిచేస్తున్నాము ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి సార్ మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది మీ సపోర్ట్ మాకు కావాలని అడిగి అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది లొకేషన్ దీని గురించి నాకుతో మాట్లాడారు దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడం చూశారు కొన్ని నెలల్లో దీనికి కొత్త డబ్బులు ఇవ్వడము టోటల్ గా పదకొండు వేల నాలుగు వేల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంటి నుంచి వాళ్ళు తగ్గిపోయి కేటాయించడము అండ్ ప్లాంట్ ప్రొడక్షన్ కూడా మూడు ఫార్నర్ ఆన్ చేసే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫార్నర్స్ పూర్తిగా ఫంక్షన్ అయ్యి దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్ గారు కూడా ఇందాక మాట్లాడే చెప్పారు కొన్ని కాంట్రాక్ట్ వర్కర్స్ లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని వేపించుకుని వాళ్ళు తప్పిపోయి ఇట్లా అనేక కారణాల వల్ల చాలా దెబ్బతింది బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది ఆర్ కార్డ్ హోల్డర్స్ ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది వాళ్ళందరినీ ఎవరైతే బాగా పని చేస్తున్నారు బాగా పనిచేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ మీరు కాపాడాలనేది మేము జరిగింది అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ ని లాభాలు లోపల తీసుకెళ్ళాలి డే వన్ నుంచి ఇప్పటి నుంచే కాదు డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది ఏంటి అంటే నాకు కొంత అనిపించేది ఈ పోరాటం వాళ్ళకి పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము మేము లబ్ధి పొందలేము అని కొందరు ఆలోచిస్తున్నారు కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు అట్లాంటి వాళ్ళయితే మీరు నా దగ్గర రామాకండి మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళి ఉంటారు కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు నేను మీ మొహమ్మది ఏం మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను నేను నాకేమి ఇక్కడ ఏమి ఆల్టర్నేట్ ఎజెండా లేదు అని కూడా వాళ్ళు చెప్తాను కదా నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేసింది ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నాలుగైదుకి వచ్చి ఒక మాట మాట్లాడి బయటకెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయండి